ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
ఎప్పుడు చూడని విధంగా, గతంలో జరగని విధంగా పిఠాపురంలో జనసేన ఆవిర్భావ సభ ఘనంగా జరగబోతోంది. పార్టీ ఆవిర్భావ సభను నిర్వహించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఆరు గంటల పాటు సభ సాగే అవకాశం ఉండగా రెండు రాష్ట్రాల నుంచి జన సైనికులు హాజరవుతున్నారు. సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ సభకి తరలి వస్తున్నారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా జరగనున్న ఈ వేడుకలో మెగా ఫ్యామిలీ కూడా భాగం కానున్నట్టు తెలుస్తోంది. జనసేన ప్లీనరీకి మెగా కుటుంబం నుంచి ప్రముఖులు వస్తారనే సమాచారం ఉంది. జనసేన నేతగా మెగా బ్రదర్ నాగ నాగబాబు రావటం ఖాయం కాగా మెగా యువ హీరోలు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ లాంటి వారు కూడా వస్తారని ప్రచారం జరుగుతుంది. అలాగే కొందరు కుటుంబ సభ్యులు కూడా ఈ సభకు హాజరయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాజకీయాల్లోకి వచ్చాక పవన్ కళ్యాణ్కు కుటుంబం అండగా నిలిచింది. ముఖ్యంగా గత ఎన్నికల ముందు పవన్కు సపోర్టుగా నిలిచింది. పిఠాపురంలో పవన్ ప్రచారం రామ్ చరణ్తో మిగిలిన మెగా కాంపౌండ్ హీరోలు ప్రచారం నిర్వహించడంతో పాటు ఆర్థికంగా కూడా అండగా నిలిచారు. చిరంజీవి జనసేన పార్టీకి ఐదు కోట్ల రూపాయల విరాళం అందజేశారు. హీరో వరుణ్ తేజ్ పది లక్షల రూపాయలు, మేనల్లుడు సాయి తేజ్ పది లక్షల రూపాయలు, వైష్ణవ్ తేజ్, నిహారిక కొణిదెల చెరో ఐదు లక్షల రూపాయల చొప్పున విరాళాలు అందజేశారు. అంతేకాదు ఆరెంజ్ రీ రిలీజ్ కలెక్షన్లను కూడా జనసేనకు విరాళంగా ఇచ్చి సపోర్టుగా నిలిచారు. అంతకంటే ముందే రెండు వేల ఇరవై రెండులో పవన్ రైతు భరోసా యాత్ర కోసం అతడి మాతృమూర్తి అంజనాదేవి లక్షన్నర విరాళం అందజేశారు. అలాగే పార్టీకి లక్ష రూపాయల విరాళం ఇచ్చారు ఆవిడ. కట్ చేస్తే పవన్ చేతికి పవర్ వచ్చింది. ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్తో జనసేన నిల్చున్న స్థానాలన్నింటిలోనూ విజయ కేతనం ఎగురవేసింది. గెలిచాక మొదటిసారి ఈ ఆవిర్భావ సభను నిర్వహిస్తుండడంతో పెద్ద ఎత్తున ప్లాన్ చేశారు. ఈ నేపథ్యంలోనే జయకేతనం సభలో కష్టకాలంలో పవన్కు అండగా నిలిచిన మెగా ఫ్యామిలీ కూడా పాల్గొంటారని తెలుస్తోంది. మరి ఎవరెవరు వస్తారన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది.
మరోవైపు పవన్ కళ్యాణ్ తనయుడు అఖీరా నందన్ లైవ్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నట్టు సమాచారం. ఇప్పటికే అఖీరా నందన్ కుంగ్ఫు, కరాటేతో పాటు మ్యూజిక్, డ్యాన్సులలో కూడా శిక్షణ తీసుకున్న సంగతి తెలిసిందే. అప్పుడప్పుడు సోషల్ మీడియాలో అఖీరా కంపోజ్ చేసిన సాంగ్స్, వీడియోలను రేణు దేశాయ్ పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ వేడుకల్లో మాత్రం అఖీరా కలవరిపట్టు అనే Indian martial arts live performance ఇవ్వబోతున్నట్టు party వర్గాలు తెలుపుతున్నాయి. ఈ విషయం ఇప్పటికే సోషల్ మీడియాలో సైతం చక్కర్లు కొడుతుండడంతో మెగా అభిమానులు, జన సైనికులు ఆ క్షణం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.